చూసుకోవాలి అప్పట్లో చూసుకోకపోవడం వల్ల ఒక అక్షరం యాడ్ అవ్వటము, ఒక అక్షరం తీసేయడము, అనవసరమైన మార్పులు చేర్పులు ఉంటాయి కదా, వచ్చేసి ఉన్నాయి అనుకుంటే మాత్రం స్కూల్ నుంచే ఒక లెటర్ పెట్టించండి. స్కూల్ నుంచి ఒక లెటర్ పెట్టించి బోర్డుకి డైరెక్ట్గా పెట్టించుకొని హెడ్ మాస్టర్ గారితో బోర్డుకు వచ్చేసి ఇక్కడ చేయించుకోవచ్చు. లేదు స్కూల్కి వెళ్ళే అవకాశం లేదు, స్కూల్ దూరంగా ఉంది, నాకు యాక్సెస్ లేదు, ఆ స్కూల్ తీసేశారు, ఇలాంటివి చాలా కంప్లైంట్లు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు డైరెక్ట్గా బోర్డుకి వెళ్ళిపోయి ఇంకా మీ మిగిలిన ధృవపత్రాలు ఉంటాయి కదా, ఆధార్, రేషన్, పాన్, మిగిలిన సర్టిఫికెట్స్ ఉంటాయి కదా, ఇదిగో ఈ సర్టిఫికెట్స్లో ఇలా ఉందండి, నాకు ఇక్కడ వచ్చి ఇలా పడింది అని చెప్తే వాళ్ళు వీళ్ళే బోర్డులోనే మొత్తం మీకు ప్రాసెస్ చేసి చేసి పెట్టేస్తారండి. గతంలో లాగా లేవు రోజులు, మంచి సర్వీస్ ఇస్తున్నారు. సరే, అసలు ఈ విషయం అంతా చెప్తున్నాను, ఎంత చెప్పినా కానీ, ఎంత చేసినా కానీ, ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కానీ నాకు పని అవ్వలేదండి అనేవాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మీ సైడ్ అన్నీ కరెక్ట్గా ఉండి అప్రోచ్ అయినా కానీ పని అవ్వలేదు అనేవాళ్ళు ఉంటే.